Sir, please have your seat. Requesting you to please sit. And yes, now requesting మా వెంకీ గౌడ విక్టరీ Venkatesh గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము.
You want me to go with the flow? Yeah? Huh? How? How? ಹೇಳಿದರೆ ಹೇಳಿದಾರಾ? ఏదేదో చెప్పావేమో నువ్వు. అందరికీ నమస్కారం. ఏదైనా సంక్రాంతికి వచ్చి చిరంజీవి గారు ఓన్లీ ధనాధన్ ధనాధన్. I'm very very happy and first I have to thank Telugu ప్రేక్షకులందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్పుకోవాలి. ఎందుకంటే you've received this film so well and with all the love and affection you made it the biggest hit in Telugu film industry, and that is the boss's <laughs> all time. It cannot go to anybody, but it has to go only to boss, and he deserves only all-time records. And I'm so glad the movie has been received so well, and I'm also a part of this nice film. And Anilకి thanks చెప్పుకోవాలి. And ముఖ్యంగా I have to congratulate all the his team especially. I've been traveling with the team for a long time. They are like family, and నేను ఎప్పుడు I'm like a small assistant when I keep talking to them. I just love their work, and all the other technicians, Sameer and Prakash, Tammi, and Beams, and all the choreographers. అంటే ఆల్ అని చెప్పాను ఎందుకంటే అప్పుడప్పుడు పేర్లు మర్చిపోతాను. Please don't, I'm very bad at names. <laughs> So and I'm really glad for Sushmita and Saho for giving such a super duper hit, and many more successes for them. And మనస్ఫూర్తిగా thank the whole media మిత్రులందరికీ thanks చెప్పుకోవాలి. They've always been encouraging commercial entertainers, and ఈసారి కూడా మీరు ఎంకరేజ్ చేసినందుకు చాలా thanks. And ఇక్కడికి వచ్చిన డిస్ట్రిబ్యూటర్స్ అండ్ ఎగ్జిబిటర్స్ అందరూ, I'm very very happy for all of you. And ఎప్పుడు సంక్రాంతికి వస్తాం, ధనాధన్ ఇస్తానే ఉంటాం. ఓకే, ఇదే ఎక్కువ. <laughs> Thank you, thank you very much.
Yes, now it's time for the boss himself, the one and only megastar Chiranjeevi garu.
Anil, child ఆర్టిస్ట్ని పిలిచారు స్టేజ్ మీదకి, మంచివారా? నేను ఉండగా ఒకసారి రండి రా కిడ్స్ ముగ్గురు దరా రే రారా, దత్త తీసుకోలేరా అని భయపడుతున్నాడు, దత్త తీసుకుంటానని.
Khushi and Ooha, please. Yes.
ఆ సినిమాలో ఒక డైలాగు క్లారిటీగా చెప్పలే, అది మిస్ అయింది. దత్త తీసుకోండి సార్, చెర్రీకి పక్కన కర్రీగా పడి ఉంటాను అంటాడు. నా వర్రి మొదలవుద్దురా, వద్దు అలాగా. రండి, రండి. రా, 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 దా, దాన్ని వీట్రా. వెల్ డన్ నాన్న, చాలా బాగా చేశారు రా, ఎక్సలెంట్ నాన్న, బంగారం. ఓకేరా, రైట్ నాన్న, వెరీ గుడ్. రైట్ అండి, అందరికీ నమస్కారం. ఎక్కడెక్కడి నుంచో వచ్చారు అండ్ మీ ఆనందంలో ఆ సక్సెస్ ప్రత్యక్షంగా చూస్తున్నాను. మొట్టమొదటగా ఇంత పెద్ద సక్సెస్ ఇచ్చి గత వైభవాన్ని మళ్ళీ పునరావృతం చేసినటువంటి, మాకు ఇంత ఆనందాన్ని పంచించినటువంటి తెలుగు ప్రేక్షకులు యావత్ ప్రపంచంలో ఎక్కడ ఉన్నా సరే వారందరికీ మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నేను నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రిలీజ్ అయిన నాలుగో రోజో మూడో రోజో సరే ఇంట్లో నేను మామూలుగా క్యాజువల్ డ్రెస్ తోటి ఏదో టీవీలు చూస్తూ కూర్చుంటున్నాను. సక్సెస్ ఎంత అవుతుంది ఏంటని న్యూస్ వస్తుంది, ఆనందమే. చాలా హుషారుగా సుష్మిత లోపలికి వచ్చేసి, డాడీ ఇది వింటున్నావు కదా ఎంత బాగుందో అని అంటే, ఏస్తమ్మా, ఏం డల్గా ఉన్నావేంటి, నీకు అఫ్కోర్స్ నీకు సక్సెస్ మామూలే కదా, 47 ఏళ్ళ బట్టి ఓ అనుభవిస్తున్నావు కాబట్టి పెద్ద కొత్త ఏం కాదు, కానీ మాకు మాత్రం చాలా ఎక్సైటింగ్ ఉందంటే, మా రామ్మ కూర్చో, నువ్వు చిన్నప్పటి నుంచి అన్నం తింటున్నావు కదా అని అన్నం ఇవాళ తినమంటే బోరు కొడుతుంది, నేను తిననంటావా? అది అమ్మ వండిందైనా, ఆ తర్వాత భార్య వండిందైనా, ఆ తర్వాత బిడ్డలు మీరు వండిందైనా, ఏదైనా సరే మన అన్నం మన కూరలు జీవితంలో ఎప్పుడు బోరు కొట్టదమ్మా. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ దానికోసం అరులు చూస్తుంటాం, ఇదే ఆకలి అవుతుంది ఎప్పుడు అన్నం పెడతారా అని ఉంటారు. కాబట్టి అమ్మ అన్నం ఎప్పుడు బోరు కొట్టవమ్మా. అలాంటిది ఆ సక్సెస్ అన్నది కూడా అలాంటిదే నాకు. ఎందుకంటే అది సీనియారిటీతోటో లేకపోతే సీజన్ అయిపోవటంతోటో అండ్ మెచ్యూరిటీ రావడంతోటో ఏదో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా స్పందిస్తాం తప్ప దీని లోపల మీరందరూ ఎంత ఎగ్జిబిట్ చేసుకుంటున్నారో, ఎంత బయటికి అందరూ చెప్పుకుంటున్నారో, అండ్ విజయోత్సవంగా మీరందరూ సాహు అనిల్ ఇలా తిరిగి మీరందరూ ఇది ఆస్వాదిస్తున్నారో అంతకంత నేను మనసులో ఆస్వాదిస్తుంటాను. అమ్మా ఒక్కోసారి అనిపిస్తుంటే అంత అదృష్టవంతులు వీళ్ళు వెళ్ళిపోయి అందరితో ఇంటరాక్ట్ అవుతూ ఈ సక్సెస్ని ఇలాగ అందంగా మన అందిపుచ్చుకుని ఇంత ఇదిగా ఆస్వాదిస్తున్నారు, ఆ అవకాశం నాకు లేదు కదా అంటే ఎంతో బాధపడుతుంటే అది ఆ బాధ మోహనం కనిపించిందో కానీ ఇంకోటి కాదు. నేను వీళ్ళు మరీ మరీ చెప్పాను, మీరు వెళ్ళండి, ప్రజల్లోకి వెళ్ళండి, అది ఆస్వాదించండి, వాళ్ళతో పాటు మీరు ఇంటరాక్ట్ అవ్వండి. వాళ్ళు ఇచ్చే కిక్ అది వేరే, అంతా ఇంత కాదు. అది మరింత ఉత్సాహం, మరింత ఊతంగా ఉంటుంది. అది ఫ్యూచర్ సినిమాలకి అది ఫ్యూయల్ లాగా పనిచేస్తుంది మీకు. ఆ ఇంధనాన్ని తీసుకోండి, మళ్ళీ మరింతగా వర్క్ చేయండి అని చెప్పి నేను చెప్తుంటాను. అందులో వెళ్ళే ముందు నాకు చెప్పాడు వెళ్తున్నానని, గో హెడ్ అన్న. వినాయకుడు అట్లాగే తన ఠాగూర్ సినిమా తర్వాత, అన్నయ్య ఏంటన్నయ్య ఏం ఆనందంగా ఉందన్నయ్య, వాళ్ళు ఒళ్ళు నలిపేసేసారన్నయ్య, పిసికేసారన్నయ్య, మసాజ్ చేశారన్నయ్య, ఆ చేస్తుంటే ఆనందం పెరిగిపోతుంది అన్నాడు. నిజం, అలాంటివన్నీ నేను అనుభవించాను. అది నిజంగా అవసరం. ఈ రోజున అలాంటి ఉత్సాహం చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆ స్టేజ్ మీద ఎప్పుడో 2-3 దశాబ్దాల ముందు ఇలా ఇచ్చిపుచ్చుకోవటాలు, షీల్డ్స్ ఇచ్చిపుచ్చుకోవటాలు అనేవి మనం ఎప్పుడు చూడలేదు. అలా ఎగ్జిబిటర్స్కి, బయ్యర్స్కి, డిస్ట్రిబ్యూటర్స్కి ఇలా మా చేతుల మీదుగా స్టేజ్ మీద ఈ రకమైన కళకళలాడుతూ జరుగుతుంటే కనుక వాహ్, గత వైభవాన్ని మళ్ళీ వింటేజ్ చిరంజీవినే కాదు, వింటేజ్ ఫంక్షన్ సెలబ్రేషన్ కూడా తీసుకొచ్చిన ఘనత అనిల్ రావిపూడిది. So thank you so much. నాకైతే అది నాస్టాలజీ. అలాగే కొంచెం ఓపిక్గా ప్రతి ఒక్కళ్ళని ఆనందపరిచేలాగా షీల్డ్స్ ఇచ్చిపుచ్చుకోవటం, ఆ షీల్డ్స్ ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ అలమారలో పెట్టుకుంటే అది చూసినప్పుడల్లా ఎన్నో స్మృతులు గుర్తుకు వస్తుంటాయి. అలాంటిది మళ్ళీ తిరిగి ఇలాగ రావటం, ఆ ఆనందాన్ని అందివ్వటం చాలా చాలా సంతోషం. అండ్ ఇందాక రాఘవేంద్ర వెళ్ళిపోయారు, ఆయన ఉండగా మాట్లాడాల్సింది అనిల్ని చూస్తుంటే వర్కింగ్ స్టైల్ కానీ, ఆర్టిస్ట్ తోటి ఇంటరాక్ట్ అవ్వటం కానీ, వాళ్ళని మంచి గుడ్ హ్యూమర్లో పెట్టడం కానీ, ఇవన్నీ చూస్తుంటే నాకు అచ్చ 100% రాఘవేంద్రరావు గారే గుర్తుకొచ్చేవాడు నాకు. అండ్ ఇందాక ఆయన చెప్పినట్లుగా నాకు రాఘవేంద్రరావు గారే అనిల్ రావిపూడిని పరిచయం చేశారు. బాబాయ్ వెరీ గుడ్ డాన్సర్ తెలుస్తా, నువ్వంటే చాలా ఇష్టం, నీ ఇలాగ దించేస్తాడని చెప్తుంటే కనుక అవునంటే అక్కడే ఉత్సాహంగా 2-3 స్టెప్స్ కూడా వేసాడు ఆ పార్టీలో. ఎప్పటికైనా నువ్వు ఇతనితో సినిమా చేయాలి బాబాయ్, నీ కామెడీ టచ్కి ఇతను కామెడీ కన్సీవ్ చేసే కథలకి వాటికి భలే ఉంటుంది, ఆ రిజల్టే వేరు అన్నారు మహానుభావుడు. ఆ మాట అన్నారు. అప్పుడు అందాక అన్నారు కదా, విత్తనం నాటినది మా వటవృక్షం అయ్యేంత సక్సెస్ వస్తుందని ఊహించదు అన్నారు. ఆయన మంచి మనసుతోటి, పాజిటివ్ దీంతో, నోటుతోటి ఆ మాట ఆయన అన్నారు. అది ఈ రోజు మనం అందరం చవి చూస్తున్నాం. So thank you.